ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. అది పంతొమ్మిది వందల డెబ్బై రెండవ సంవత్సరం. తమిళనాడులోని palani అనే గ్రామంలో ఇద్దరు ప్రాణ స్నేహితులు ఉండేవారు. వాళ్ళిద్దరి పేర్లు పళనివేల్, మణి. ఇద్దరు వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. పళనివేల్ తల్లిదండ్రులకు పెళ్ళైన చాలా కాలం వరకు పిల్లలు పుట్టలేదు. అందుకని palani సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వాళ్ళకి సంతానం ప్రాప్తించమని మొక్కుకున్నారు. మొక్కుకున్న సంవత్సరంలోపే వాళ్ళకి సంతానం కలిగింది. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది ఆ తల్లి. palani సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లే తనకు బిడ్డ పుట్టిందని పళనివేల్ అనే పేరు పెట్టుకున్నారు ఆ బిడ్డకి. పళనివేల్కి దైవభక్తి ఎక్కువ. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎంతగా ఆరాధించేవాడో. అతడు ఎన్ని వ్యాపారాలు చేసినా ధర్మాన్ని పాటించేవాడు. తన వ్యాపారాలలో వచ్చిన లాభంలో సగం వాటా palani సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి ఖర్చు చేసేవాడు. మణి అనే వ్యక్తితో పళనివేల్కి చిన్నప్పటి నుంచి స్నేహం ఉండేది. ఇద్దరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉండేవారు. మణికి కూడా దైవభక్తి ఎక్కువే. ఇదిలా ఉండగా మణికి తను చేసే వ్యాపారంలో నష్టం వచ్చింది. నష్టం వచ్చి తనకున్నదంతా కోల్పోయాడు. ఈ మణి కష్టాన్ని అర్థం చేసుకున్న పళనివేల్ జాలిపడి మణిని palani సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలోకి తీసుకువెళ్లి తన ఆస్తిలో సగం వాటానిచ్చాడు. పళనివేల్ చేసిన ఆ సహాయానికి మణికి కృతజ్ఞతతో ఆనంద బాష్పాలు కారాయి. అడగకుండానే సహాయం చేసిన నీ గొప్ప మనసుకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? నీ బాకీని తీర్చగలనేమో గాని నీ వాత్సల్యానికి జన్మంతా రుణపడి ఉంటాను అన్నాడు. దానికి పళనివేల్, ఇది అప్పు కాదురా, ఇందులో రుణమనే పదానికి చోటే లేదు. నువ్వు నా స్నేహితుడివి. నిన్ను ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోకపోతే ఇంకా స్నేహం అనే మాటకు అర్థమేమిటి చెప్పు. నువ్వు మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టు, అభివృద్ధిలోకి వస్తే అంతకు మించిన సంతోషం ఏముంటుంది నాకు చెప్పు అన్నాడు. ఇదంతా ఆ గుడి దగ్గర పూలు అమ్ముకుంటున్న మురుగన్ చూస్తున్నాడు. వాడి దగ్గరకొచ్చి ఇలా అన్నాడు, మీలాంటి స్నేహితులను మాత్రం నేను ఎప్పుడూ చూడలేదు. ఎటువంటి బంధాలనైనా త్రుంచేసే ప్రమాద పదార్థం డబ్బు. ఈ డబ్బు వల్ల మనుషుల మనస్తత్వాలు మారిపోతాయి. పళనివేలు గారు, మీరు చేస్తున్న సహాయానికి ఒక ప్రామిసరీ నోట్ రాసుకుంటే మంచిదేమో అని సలహా ఇచ్చాడు. దానికి పళనివేలు అన్నాడు, ఇది అప్పుగా ఇవ్వట్లేదుగా, నా స్నేహితుడిని కష్ట సమయంలో ఆదుకోవడం నా కనీస ధర్మం, ఇందులో రుణ ప్రసక్తే లేదు అన్నాడు. మణికి పళనివేల్ వ్యక్తిత్వం అర్థమైంది. నేను వ్యాపారం చేశాక అందులో లాభాలొస్తే వాటి నుంచి నా సంతోషం కోసం నీకేమైనా కానుకిస్తే అది నువ్వు తీసుకుంటాను అని ఒప్పుకుంటే నీ ఈ సహాయాన్ని స్వీకరిస్తాను అని చెప్పాడు మణి. దానికి పళనివేల్ ఇలా అన్నాడు, నువ్వు కానుకిస్తే మంచిదే, కానీ నేను సంతోషపడాలంటే నువ్వు ఒకటి చెయ్యాలి. నీకొచ్చే లాభాల నుంచి palani సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో అన్నదానం చేస్తే నేను ఇంకా సంతోషిస్తాను అన్నాడు పళనివేల్. ఆ మాటకి ఎంతో సంతోషించాడు మణి. అలాగే తప్పకుండా చేస్తానురా అని మాటిచ్చాడు. ఇంతలో పళనివేల్ తన వ్యాపార నిమిత్తం పక్క దేశానికి వెళ్ళవలసి వచ్చింది. వెంటనే మణిని పిలిపించి తన విదేశ ప్రయాణం గురించి చెప్పాడు. నేను విదేశాలకు వెళ్లాల్సి ఉందిరా, కొన్ని రోజులు అక్కడ వ్యాపారం చేసుకుని వస్తాను. నేను ముందుగా చెప్పినట్లుగా నీకు లాభాలు వస్తే palani సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి నీ లాభాల్లో కొంత వాటాని ఖర్చు పెట్టు, అక్కడ అన్నదానాలు చెయ్యి. లాభాలు రాని పక్షంలో మా ఇంటికి వెళ్ళి డబ్బు తీసుకుని ఖర్చు పెట్టు అని చెప్పాడు. అలాగే అని అంగీకరించాడు మణి. పళనివేల్ విదేశాలకు వెళ్ళి ఆరు సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చాడు.
మణిని కలవడానికి ఆతృతతో తన ఇంటికి వెళ్ళాడు. మణి అప్పటికే కోట్లు సంపాదించి ఉన్నాడు. పళనివేలుని చూడగానే అసలు గుర్తే పట్టనట్టుగా ఉన్నాడు. పళనివేలికి అర్థమైంది, ధనమదంతో తనిలా ప్రవర్తిస్తున్నాడని అనుకున్నాడు. పళనివేల్ మణి అసలు పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయానికి ఏమైనా ఖర్చు చేశాడా అని విచారణ చేశాడు. మణి ఏ రకమైన ఖర్చులు పెట్టట్లేదని, పళనివేల్ తల్లిదండ్రులే ఆ దేవాలయానికి ఖర్చు పెడుతున్నారని తెలుసుకున్నాడు. తనను గుర్తుపట్టలేనట్టుగా ప్రవర్తించినందుకు కూడా బాధపడలేదు గాని ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే మోసం చేశాడని పళనివేలు ఎంతగానో బాధపడ్డాడు. ఒకసారి మణిని కలుసుకుని, దేవుడు సొత్తును దొంగిలించడం మంచిది కాదు, నువ్వు దేవుడికి చెల్లించాల్సిన సొమ్మును ఇప్పటికైనా ఖర్చు పెట్టు అని చెప్పాడు. దానికి మణి ఇలా అన్నాడు, నేను దేవుడికి ఖర్చు పెడతాను అని ఏమైనా సాక్షి ఉందా అని అడిగాడు. దేవుడి సన్నిధిలో నువ్వు చేసిన ప్రమాణానికి ఆ దేవుడే సాక్షి అన్నాడు పళనివేలు. అయితే ఆ దేవుణ్ణే వచ్చి చెప్పమను, అప్పుడు చేస్తాను అని పొగరుగా సమాధానం చెప్పాడు మణి. ఆ మాటకి ఎంతో నొచ్చుకున్నాడు పళనివేలు. సరే, కోర్టులోనే చూసుకుందాం అని వెళ్ళిపోయాడు. ఆ రోజే పళనివేలు ఒక లాయర్ని మాట్లాడాడు. ఆ లాయర్ కూడా, మీరు అనుకున్న మాటలకు సాక్ష్యం లేదుగా, ఏ ప్రామిసరీ నోటు మీద రాసుకోలేదు, అలా అయితే కేవలం నోటి మాటలను కోర్టు నమ్మదు గనక ఈ కేసులో మనం గెలవకపోవచ్చు అని లాయర్ అన్నాడు. అందుకు పళనివేల్, ఈ సొత్తు దేవుడిది, ఆయన సొత్తును ఆయనే కాపాడుకోలేకపోతే తన భక్తులను ఎలా రక్షిస్తాడు? ఆ దేవుడిపై ఉండే నమ్మకం తరిగిపోతుంది కదా. మన ప్రయత్నం మనం చేద్దాం, తుది నిర్ణయం ఆ దేవుడికే వదిలేద్దాం అన్నాడు పళనివేలు. ఆ రోజు రాత్రి పళనివేలుకి ఒక కల వచ్చింది. ఆ కలలో తాను పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలోకి వెళ్ళాడు. స్వామివారి దగ్గర తన మనసులో ఉన్న బాధనంతా చెప్పుకున్నాడు. తన స్నేహితుడు చేసిన మోసాన్ని స్వామివారికి చెప్పి బాధపడుతుండగా వెనుక నుండి, అయ్యా ఎలా ఉన్నారు అంటూ మురుగన్ పలకరించాడు. పళనివేల్ మురుగన్ను చూసి తాను ఎవరో గుర్తు తెచ్చుకున్నాడు. చాలా కాలమైంది కదా, అందుకే వెంటనే గుర్తుపట్టలేకపోయాను. నువ్వు మురుగన్ కదా, నువ్వెలా ఉన్నావు అని అడిగాడు పళనివేలు. నేను బాగున్నాను. ఇంతకీ మీ వ్యాపారం ఎలా ఉంది? మీ స్నేహితుడు స్వామికి సేవ చేస్తాను అన్న మాటని నిలబెట్టుకున్నాడా లేదా అని అడిగాడు. దానికి పళనివేల్, నా స్నేహితుడు నన్ను దైవాన్ని కూడా మోసం చేశాడు. తాను చేస్తానని మాటిచ్చిన సేవని చెయ్యలేదు. నన్ను కూడా ఎరగనట్టే మాట్లాడాడు. అందుకే కోర్టులో కేసు వేశాను. కానీ నా దగ్గర సాక్ష్యాధారాలు ఏవీ లేవు. ఇక అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు అని నమ్ముతున్నాను అన్నాడు పళనివేలు. వెంటనే మురుగన్ ఇలా అన్నాడు, మీరేమీ దిగులు పడకండి. మీ దగ్గర నోటు లేకపోవచ్చు, కానీ నేను ప్రత్యక్ష సాక్షిని కదా. నేనొచ్చి మీ తరపున కోర్టులో సాక్ష్యం చెబుతాను అన్నాడు. చాలా సంతోషంగా ఉంది మురుగన్, నువ్వే వచ్చి కోర్టులో సాక్ష్యం చెబుతానంటే నాకంతకన్నా ఏం కావాలి చెప్పు. ఇంతకీ నువ్వు ఎక్కడుంటున్నావు అని అడిగాడు. ఇక్కడికి ఒక అరవై కిలోమీటర్ల దూరంలో తిరుచ్చిలి అనే గ్రామంలో ఉంటున్నాను అని చెప్పాడు మురుగన్. వెంటనే పళనివేలికి మెలకువ వచ్చింది. తనకు వచ్చింది కల అని గ్రహించాడు. ఒక్కసారిగా అయోమయానికి గురయ్యాడు. ఇందులో ఎంతవరకు నిజముందో తెలుసుకోవాలి అని కలలో మురుగన్ చెప్పిన గ్రామానికి వెళ్ళాడు. అతని ఇల్లు వెతుక్కుంటూ వెళ్లి చూడగా అక్కడ నిజంగానే మురుగన్ కనిపించాడు. అతన్ని చూసి భావోద్వేగానికి గురైన పళనివేల్ అతనితో జరిగిందంతా చెప్పాడు. ఇదంతా ఆ సుబ్రహ్మణ్యుని లీలే అని ఆనందించారు. ఇంతలో కోర్టులో కేసు విచారణకు వచ్చింది. కోర్టులో ఉన్న మణి ఈ మురుగన్ని చూసి చెప్పలేనంత ఆశ్చర్యానికి గురయ్యాడు. కోర్టులో పళనివేల్ తరపున మురుగన్ సాక్ష్యం చెప్పాడు. మురుగన్ సాక్ష్యం విన్న కోర్టు మణి చేసిన మోసాన్ని గ్రహించి తన ఆస్తిలో పావు వంతు స్వామివారికి చెల్లించవలసిందిగా తీర్పు చెప్పింది. కోర్టు ఆవరణలో పళనివేల్ని కలిసిన మణి, నేను నమ్మలేకపోతున్నాను, ఈ మురుగన్ ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు అంటూ అడిగాడు. నీతో మాట్లాడి వెళ్లిన రోజు నాకు కల వచ్చింది. అందులోనే నాకు మురుగన్ కనిపించాడు. తాను ఏ గ్రామంలో ఉన్నాడో చెప్పాడు. మర్నాడు కలలో తాను చెప్పిన చోటుకి వెళ్ళాను. అక్కడ నిజంగానే మురుగన్ కనిపించాడు. తానే కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్తానన్నాడు. నాకిచ్చిన మాట ప్రకారమే ఈ రోజు వచ్చి కోర్టులో సాక్ష్యం చెప్పాడు అన్నాడు పళనివేలు. అందుకు మణి, ఒరే, వాడు మూడు సంవత్సరాల క్రితమే చనిపోయాడురా. వాడు నీకు కలలో కనిపించడం, తన చిరునామా చెప్పడం, ఈ రోజు కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పడం, ఇదంతా చూస్తుంటే నాకు ఒకటి అర్థమవుతుంది. ఇదంతా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లీలే. ఆయనే స్వయంగా వచ్చి తన దేవాలయం కోసం కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పినట్టుగా ఉంది. ఆ మురుగన్ ఎవరో కాదు, సాక్షాత్తు palani సుబ్రహ్మణ్యేశ్వర స్వామే. నేను చాలా తప్పు చేశానురా. ఈ కోర్టు చెప్పిన దానికి రెండింతలుగా స్వామివారికి చెల్లించేస్తాను. నా పాపాన్ని కొంతైనా తొలగించుకుంటాను అని అన్నాడు. సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామే వచ్చి సాక్ష్యం చెప్పి నిజాన్ని నిరూపించారు అని అందరికీ అర్థమైంది. అక్కడ ఉన్నవాళ్లంతా హరోం హరా హరోం హరా అంటూ జయ జయధ్వానాలు పలికారు. ఓం శరవణభవ. శ్రీమాత్రే నమః.